ప్రతి క్షణం భయం భయం. వారిని భయపెట్టి భయపెట్టి ఆ భయానికి సానుభూతి కలుగుతుంది. మరణం వారిని ప్రతిరోజు పలకరిస్తోంది. తాగేందుకు కాదు, కుటుంబ సభ్యులను కోల్పోతుంటే కార్చేందుకు కూడా కన్నీరు కరువైంది. మరుభూమి నుంచి వస్తున్న ధూళే వారి గాయాలకు మందవుతోంది. రోజూ శవాలను మోస్తున్న ఆ భుజాలకు స్పర్శ లేకుండా పోయింది. అలా ఆలించి లాలించిన తల్లిదండ్రులు ఎక్కడున్నారో తెలీదు. ఏం జరుగుతుందో అర్థం కాక ప్రపంచమంటే ఏంటో తెలియకముందే ఆ చోట పసి ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో మృతుల సంఖ్య 40,000 దాటిపోయింది. మృతదేహాలను ఖననం చేయడానికి కుటుంబ సభ్యులు నానా కష్టాలు పడుతున్నారు. గాజా స్ట్రిప్లోని డెయిల్ అల్ బలాహ్ శ్మశాన వాటికలో సూర్యోదయం నుంచి సమాధుల తవ్వకాలు ప్రారంభమవుతున్నాయి. ప్రస్తుతం ఉన్న సమాధులను కూడా తెరిచి అంతస్తులుగా సమాధులు నిర్మిస్తున్నారు. గాజాలో మరణించిన వారి మృతదేహాలను ఇండ్ల పెరడు, మెట్ల కింద, రోడ్డు పక్కన పార్కింగ్ లాట్స్ లో ఖననం చేస్తున్నారు. గాజా స్ట్రిప్లో యుద్ధానికి ముందు ఉన్న జనాభాలో దాదాపు 2% మంది మరణించారని అధికారులు చెబుతున్నారు. వాస్తవంగా మరణించిన వారి ఖననం చేసిన తేదీ, ఐడెంటిఫికేషన్ నెంబర్, ఆ మృతదేహం ఎక్కడ దొరికింది వంటి వివరాలను రాసి పెడుతున్నారు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో అనేక విషాదకర ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా జరిగిన దాడిలో నవజాత కవల శిశువులు, వారి తల్లి, అమ్మమ్మ ప్రాణాలు కోల్పోయారు. సెంట్రల్ గాజా స్ట్రిప్ డైర్ అల్ బలాహ్లో ఈ దారుణం జరిగింది. ఆ సమయంలో ఆ బిడ్డల తండ్రి మహమ్మద్ అల్ ఖుసమ్ వారి జననాలను నమోదు చేయించి ధృవపత్రాలను తీసుకొచ్చేందుకు ప్రభుత్వ కార్యాలయానికి వెళ్లారు. ఆయన ప్రభుత్వ కార్యాలయంలో ఉండగానే వారి స్థానికులు ఆయనకు ఫోన్ చేసి బిడ్డల మరణ వార్త చెప్పారు. దీంతో ఆయన దిగ్భ్రాంతికి గురయ్యారు. తమ బిడ్డల జనన ధృవీకరణ పత్రాలు విలేకరులకు చూపుతూ గుండెలు అవిసేలా రోదించాడు. తమకు అస్సెర్, ఐల్సెల్ శనివారం జన్మించారని, వారితో సంతోషంగా గడపడానికి తనకు సమయం చిక్కలేదని వాపోయారు. ఇజ్రాయెల్ దాడిలో 92,000 మందికి పైగా గాయపడ్డారని, గాజాలో 85% మంది ప్రజలు ఇండ్లను విడిచి వలస వెళ్లారని గాజా హెల్త్ మినిస్ట్రీ చెప్పింది. ఇజ్రాయెల్ దాడిలో గడిచిన 24 గంటల్లోనే 40 మంది చనిపోయారని, గత 11 నెలలుగా జరుగుతున్న దాడుల్లో మొత్తం మృతుల సంఖ్య 40,000కు చేరిందని పేర్కొంది. పోయినేడాది అక్టోబర్ 7న హమాస్ మిలిటెంట్లు ఇజ్రాయెల్పై దాడి చేశారు. 1200 మంది ఇజ్రాయెల్ పౌరులను చంపి 250 మందిని బందీలుగా తీసుకెళ్లారు. అప్పటి నుంచి గాజాలోని హమాస్ మిలిటెంట్లపై ఇజ్రాయెల్ ప్రతీకార దాడులు చేస్తోంది. దాదాపు ప్రతిరోజు మిసైల్ దాడులు జరుగుతున్నాయి. దీంతో గాజాలోని అనేక భవనాలు, ఆసుపత్రులు, మసీదులు, స్కూళ్లు నేలమట్టమయ్యాయి. ప్రజలకు తిండి, మంచినీళ్లు, మెడిసిన్ దొరకని పరిస్థితి ఏర్పడింది. జనాలు ఇండ్లను కోల్పోయారు. టెంపరరీ షెల్టర్లు నిండిపోయాయి. మొత్తం 5 లక్షల దాకా ఉన్న జనాభాలో ఐదో వంతు కంటే ఎక్కువ మంది ఆకలితో అలమటిస్తున్నారు. దాడుల్లో మరణించిన వాళ్ల శవాలను పూడ్చేందుకు శ్మశానాల్లో చోటు లేక రోడ్ల పక్కన, ఇండ్ల మెట్ల కింద మరణించిన చోటే పూడ్చేస్తున్నారు.